నేను కూడా మీలాగే ఆత్మహత్య చేసుకుందామని నిర్ణయించుకున్నాను. కానీ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి నాకు ఆలోచన తెప్పించాడు. ఆత్మహత్య చేసుకోవటం వల్ల నీవు సాధించేది ఏమీ ఉండదు. నిన్ను నమ్ముకొని జీవిస్తున్న నీ వాళ్ళు బాధపడినట్టే, అలాగే వాళ్ళలో చిరునవ్వుని నువ్వు తొలగించినట్టే అని చెప్పాడు వెంకటేశ్వర స్వామి, ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి. అందుకే నేను ఎంత సమస్య వచ్చినా తట్టుకొని ధైర్యంగా ఆయన నాకు తోడు ఉన్నాడు అని తలుచుకుంటూ జీవిస్తున్నాను. ఇదంతా దేవుడే పెట్టే పరీక్ష, అది తప్ప శిక్ష కాదు. ఇదంతా ఆ పరీక్షలో మనం గెలవాలి తప్ప ఇలాంటి తప్పుడు ఆలోచనలు, ఆత్మహత్య అనే ఆలోచన రాకూడదు. ఇది విద్యార్థులు తెలుసుకోవాలి. వాళ్ళ జీవితం, యువత వాళ్ళ జీవితం అంటే ఏంటో తెలుసుకోవాలి. మోక్ష మార్గాన్ని పొందడానికి భగవద్గీతే ముఖ్యమని తెలుసుకోవాలి. ఆత్మజ్ఞానం తెలుసుకోవాలి. మానవ జన్మ రహస్యం తెలుసుకోవాలి. వీటి గురించి అన్ని షార్ట్ వీడియోలు మీ ఈ ఛానల్లో షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను. దయచేసి చూడండి యువత. ఇక మీ తల్లి తండ్రి చెప్పకపోయినా భగవద్గీత గురించి నేను చెబుతున్నాను. నా అనుభవం, నా జీవితమే ఒక భగవద్గీత. అందుకే మీకు ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి అనుగ్రహం పొందాలి, మోక్షాన్ని పొందాలి. ఈ Kaliyugam లో మళ్ళీ పుట్టకుండా పునర్జన్మ లేకుండా చేసుకోవాలంటే కలియుగ భగవద్గీత ఛానల్ని ఆదరించండి. మీరు తెలుసుకోండి, ఈ పునర్జన్మ లేకుండా మోక్షాన్ని పొందండి. ఇకపై మీరు చాట్ GPT photos కూడా చూడగలరు. ఓం నమో.